జంగంపల్లె చెరువులో సుమారు వంద మంది yoga సభ్యులతోటి madbhath కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీని madbhath యొక్క లాభాలు అంటే అమోఘమైనటువంటి లాభాలు ఉన్నాయి. దీంతో చర్మరంధ్రాలు, శరీరంధ్రాలు కూడా ఓపెన్ కాబడుతూ ఉంటాయి. బీపీ ఉన్నా, షుగర్ ఉన్నా, మలబద్ధకం ఉన్నా ఇవన్నీ రోగాలు కూడా సర్వరోగ నివారణగా కూడా మన పూర్వీకులు చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ పంచభూతాలతో ఏర్పడినటువంటి శరీరాన్ని మనం కూడా ఈ మట్టిలో ఉన్నటువంటి పంచభూతాలను, వనమూలికలను, గోమూత్రము, ఆవు పేడ, వనస్పతి అట్లాంటి వనమూలికలతోటి ఏర్పాటు చేసినటువంటి మట్టిని శరీరం పైన అప్లై చేసి పెట్టుకున్నట్టయితే పూర్తిగా స్వేదరంధ్రాలు ఓపెన్గా పడి డిటాక్సేషన్ అనేది జరుగుతూ ఉంటుంది. మనము కిందికే మనము మలం ద్వారా, మూత్రం ద్వారా, మీరు చెమట ద్వారా కూడా వెళ్ళిపోవాలంటే ఈ madbhath కార్యక్రమం చాలా విశేషమైనది. మనకు ఏదైతే ఇప్పుడు టీవీలలో యాడ్స్ చెప్తూ ఉంటారు, ఫేర్ అండ్ లవ్లీ పెడితే ఇట్లా అవుతామంట, తప్పండి. చెప్పేవాడు పెట్టడు, కంపెనీ వాడు పెట్టుకోడు, మనకు రుద్దే ప్రయత్నం చేస్తారు. ఇది మీరు వాడండి, దీనివల్ల హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇచ్చే గ్యారంటీ మాది. మేము thank you.
కాశ్మీరం నుండి కదలి కన్యాకుమారి వరకు, కాషాయపు దండలతో సాగిపోయే బండిరా, సాగిపోయే బండిరా, బండిరా ఇది బండిరా, భరతమాత బండిరా. అల్లూరి వింటినాద ప్రళయ రుద్ర గర్జనతో కోయ దొరల కొండ దొరల కోరమిసం నవ్వులతో గలగలమని జల జలమని సాగిపోయే బండిరా.
బండిరా రండిరా ఇక రండిరా నడుము రండిరా రండిరా ఇక రండిరా నడుము గట్టి రండిరా నడుము గట్టి నడుము గట్టి బండిరా, ఇది బండిరా భరతమాత బండిరా. అటు చూస్తే గంగా జలం, ఇటు చూస్తే కృష్ణా జలం, అటు చూస్తే గంగా జలం, ఇటు చూస్తే
అంతేనా?
ఆనాడు మా వింధ్యాలయం, ఆకాశం అంటే హిమాలయం. పాపి కొండల నల్లమల కొండల సాగిపోయే.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతకుముందు సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.